నమస్తే సార్,
నమస్తే.
నమస్తే అహ్మద్ గారు.
ఎలా ఉన్నారు?
Fine.
Fine fine good.
Okay, దీంట్లో రవీందర్ గారు ఎవరు, శ్రీను గారు ఎవరు?
నేను రవీందర్ రెడ్డి, ఆయన శ్రీను గారు.
శ్రీను గారు. ఓకే, అంటే చాలా వరకు bigg boss సీజన్ ఇది విజయవంతంగా 9వ సీజన్ స్టార్ట్ అయిందండి. అండ్ గజ్వేల్ నుంచి మీరు వచ్చారు. అంటే bigg boss అందరికి ఒక ఉపాధి లాగా అక్కడ ఎంతమంది వర్క్ చేస్తున్న వాళ్ళందరికీ ఉపాధి ఉంది, ఒక మంచి వాళ్ళకు ఫేమ్ కూడా తీసుకొస్తున్నది. మీకు వచ్చిన ప్రాబ్లం ఏంటి సార్? అంటే మీరు ఇద్దరు ఎందుకు దీంట్లో ఎలిగేషన్ చేస్తున్నారు, బ్యాన్ చేయాలని నినాదం ఎందుకు పడుతున్నారు?
అహ్మద్ గారు, ముందుగా మీ ద్వారా మీ టీవీ ప్రేక్షకులకు మరియు తెలంగాణలో ఉన్నటువంటి 4.5 కోట్ల మంది ప్రజలకు, ఎవరికైతే మేము ఈ సమాజ శ్రేయస్సు కోసం ఏదైతే తీసుకొని ముందుకొచ్చినామో ఈ కొట్లాటను 4.5 కోట్ల మందికి కూడా మేము ఒకటే విన్నపిస్తా ఉన్నాం. bigg boss షో వల్ల ఇప్పటికే సినిమాలు ఉన్నాయి, సీరియళ్ళు ఉన్నాయి, ఎన్నో రకాలైనటువంటి రియాలిటీ షోలు ఉన్నాయి. శక్తిమాన్ లాంటి సీరియల్స్ చూసి కూడా పిల్లలు ఎంతో మంది ప్రభావితమై చనిపోయి తల్లిదండ్రులు నష్టపోయినటువంటి సీరియళ్లను కూడా మనం చూసినాము. bigg boss అనేది ఏదో కొత్తగా వచ్చింది, లేకపోతే సినిమా ఇండస్ట్రీలో సీరియల్ ఇండస్ట్రీలో ఇది కొత్తది వచ్చింది కాదు. ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీలో ఇట్లాంటివి చాలా షోలు నడుస్తా ఉన్నాయి. అండ్ ఇంకోటి, bigg బాసే కాకుండా సోషల్ మీడియా చూస్తే ఈ రోజు ఇన్ఫ్లుయెన్సర్ల పేరుతోని రకరకాల రీల్స్ చేస్తూ దరిద్రమైన వీడియోలు ఫార్వర్డ్ చేసేటువంటి వీడియోలు కూడా ఎన్నో రకమైన వీడియోలు ఇంటర్నెట్ లో ఉన్నాయి. మా బాధ ఏంటంటే అహ్మద్ గారు ఒకటే మీరు గుర్తించాలి, మేమంతా పల్లె ప్రాంతం నుంచి వచ్చినాం. మేమంతా హైదరాబాద్కి, మేము గజ్వేల్ అంటే గజ్వేల్ హైదరాబాద్ నుంచి 120 కిలోమీటర్ల దూరంలో ఉంటది. అన్న గజ్వేల్లో ఉంటాడు, నేను రాయపోలు, నేను ఒక పల్లెటూరు, ఆయనది ఒక పల్లెటూరు. మేమంతా ఎందుకు వస్తున్నామంటే ఈ రోజు పల్లె ప్రాంతాలలో అహ్మద్ గారు మీరు ఒక్కటి గమనించాలి, రాష్ట్ర ప్రజలు కూడా ఖచ్చితంగా గమనించాలి. పొద్దున్న దాకా కాయ కష్టం చేసుకోనికి ఇద్దరాలు మొగలు కలిసి పొలాలలో పని చేసుకుంటే తప్ప వాళ్ళ ఇల్లు గడిచేటువంటి పరిస్థితి ఈ రోజు లేదు. మన అదృష్టమో దురదృష్టమో అహ్మద్ గారు, ఈ రోజు ప్రతి ఇంటికి ఇంట్లో తిండి, రెండు పూటల తిండి ఉన్నా లేదో ఉంటదో లేదో తెలియదు, కానీ ప్రతి ఇంటికి స్మార్ట్ ఫోన్, ఒక టీవీ అయితే ఉన్నది అహ్మద్ గారు. ఈ రోజు మనం అది నిజంగా మనం నిజానిజాలు కరెక్ట్ గా మాట్లాడుకోవాలి. తల్లిదండ్రులు పొలాలలో పనిచేసుకొని పోయేటువంటి తల్లిదండ్రులకు ఇంటి దగ్గర ఉన్నటువంటి పిల్లలు సెల్ ఫోన్లలో, టీవీలలో bigg boss లాంటి షోలు, ఇట్లాంటి సోషల్ మీడియా యాక్టివిటీస్ చూసి ఇప్పుడే కరోనా తర్వాత దరిద్రంలోకి, అతి దరిద్రమైన దరిద్రంలోకి స్క్రీన్ టైం ని పెంచి పిల్లల్ని మనము ఒక దిశగా నడుపుతున్నటువంటి ఈ సమయంలో bigg boss లాంటి షోలు, అందులో ఉన్నటువంటి కంటెంట్, అందులో ఉన్నటువంటి పార్టిసిపెంట్ యొక్క ప్రదర్శన తీరు ఎంత ప్రభావితం చేస్తుందని చెప్పేసి ఈరోజు పల్లె ప్రాంతాలలో వచ్చి ఒక్కసారి మీరు చూస్తే పల్లె ప్రాంతాలలో ఆ గోస మీకు తెలుస్తుంది. ఎందుకంటే రెక్కాడితే కానీ డొక్కాడదు. వాళ్ళు ఏదో కాయ కష్టం చేసుకొని మా పిల్లలు చదువుకుంటే భవిష్యత్తులో ముంగటికి పోతాము, మా బతుకులు ఏదో బాగుపడతాయని చెప్పేసి అనుకుంటున్నటువంటి ఈ సమయంలో మీరు చెత్త కంటెంట్లు తీసుకొచ్చి ఒక్కొక్క మంచి కుటుంబం నుంచి వచ్చినటువంటి అక్కినేని నాగేశ్వరరావు గారి కుటుంబానికి చెందినటువంటి వారసుడైన nagarjuna గారు, అంత ఒక మంచి స్టేచరు, ఒక ఇమేజ్ ఉన్నటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి nagarjuna గారు గిసొంటి చెత్త కార్యక్రమాలను ఎందుకు స్పాన్సర్ చేస్తున్నారు, ఎందుకు హోస్ట్ చేస్తున్నారు, ఎందుకు ప్రమోట్ చేస్తున్నారు అని చెప్పేసి మా బాధ. ఎందుకంటే అక్కినేని nagarjuna గారి పేరు చెప్పినా కూడా, లేకపోతే star maa అనేటువంటి ఒక అది ఏదైనా అది మెయిన్ స్ట్రీమ్ ఛానల్, ఒక పెద్ద ఛానల్, అట్లాంటి ఛానల్లో టెలికాస్ట్ అయ్యే సీరియల్సే కావచ్చు, ఇట్లాంటి చెత్త షోలు కావచ్చు, ఖచ్చితంగా ప్రజలు దానికి ప్రభావితమవుతారు. యంగర్ జనరేషన్ పైన ఈ రోజు మా కంప్లైంట్ ఒకటే అహ్మద్ గారు, మేము క్లియర్ గా చెప్తున్నాము, ఉండేటువంటి అడల్ట్స్ పైన, లేకపోతే బుద్ధి తెలిసినటువంటి వాళ్ళ పైన, లేకపోతే పెళ్లి చేసుకున్నటువంటి వాళ్ళని మేము టార్గెట్ చేయట్లేదు. ఈ రోజు ఇట్లాంటి షోల వల్ల నష్టపోయేది ఎవరైతే ఉన్నారో అది యంగర్ జనరేషన్ ఉన్నది. మా కంప్లైంట్ కూడా చాలా క్లియర్ గా ఉన్నది. యంగర్ జనరేషన్ పైన ఇది చూపుతున్నటువంటి ఈ చెడు ప్రభావాన్ని మనం ఆపాలంటే ఇట్లాంటి షోలను ఇప్పటికే దరిద్రంతో మనం విలవిల్లాడుతున్నాము, ఇంకా దరిద్రాన్ని ఎందుకు కొని తెచ్చుకోవాలి? దీన్ని ఖచ్చితంగా nagarjuna లాంటి వాళ్ళు దీన్ని స్పాన్సర్ చేయొద్దు, దీన్ని హోస్ట్ చేయొద్దు అని చెప్పేసి మా పోరాటం నడుస్తా ఉన్నది అహ్మద్ గారు.
మీరు ఇద్దరు పాపులర్ కావాలనే ఉద్దేశంతో వచ్చారండి. bigg boss దీని మీద ఎలిగేషన్ చేస్తే పాపులర్ అవుతాం, మేము కూడా ఒక సెలబ్రిటీ హోదా వస్తుంది, నెక్స్ట్ టైం కి మమ్మల్ని కూడా bigg boss కి పిలుస్తారనే థాట్ అయితే లేదు కదా మీ ఇద్దరికి?
లేదు, మేము అసలు మా డిమాండ్ మొత్తం దీన్ని క్లోజ్ చేయాలి కదా. మేము
క్లోజ్ చేయాలి కాదు, ఎందుకంటే bigg boss అనేది అంత ఏముంది చెప్పండి, ఒక మాట చెప్పండి. bigg boss లో ఏముంది? ఒక గేమ్ లాగా గేమ్ ని చూడాలి, ఒక షోని చూడాలి. మీరు ఎందుకు హార్ట్ కి తీసుకుంటున్నారు, పిల్లలు చూసుకుంటున్నారు, అది ఇది అంటే ఛానల్ స్కిప్ చేసుకోవచ్చు కదా. ఆ ఛానల్ పెట్టొద్దు. ఆ ఛానల్ మీకు ఇప్పుడు స్టార్ లో ఎలా ఉందంటే ఛానల్ పెట్టుకుంటే నా ఛానల్ వస్తుంది, మనం ఆ కొంటేనే వస్తుంది, లేకుంటే లేదు కదా. ఛానల్ ని చూడకండి.
మైండ్ మెచ్యూరిటీ కాని పిల్లలు వద్దు అంటే 100% అదే చూస్తారు. వద్దు అంటే చెడు పనులను తొందరగా అటాక్ అవడానికి ఛాన్స్ ఉంటది. మా బాధ అంటే అదే కదా. మీరు అంటే మేము చేస్తాం, మీ ఇష్టం అంటే చూడండి, లేకపోతే లేదు. మేము పబ్లిక్ మీద వదిలేస్తాం, మీ ఇష్టం అంటే చూడండి, లేకపోతే లేదంటున్నారు, అంతే కదా. ఇప్పుడు మీ ఇంట్లోనే సపోజ్ తప్పుగా భావించొద్దు, ఇప్పుడు మీ ఇంట్లోనే మీ పిల్లలు మీ ఫ్యామిలీ కలిసి చూడడానికి ఛాన్స్ ఉంటుందా?
ఇప్పుడు
చూడగలుగుతామా దాన్ని? ఒక 5 minutes అన్న చూడగలుగుతామా? అలా రెగ్యులర్ చేష్టలు, ఒక మెన్ why ఒక మెన్ దగ్గరకు ఒక ఉమెన్ why లేపడము అంత వల్గర్గా ఉంది. నిన్న మాకు వాళ్ళు వేరే మీడియా వాళ్ళు కూడా అడిగారు, మేము ఫేమస్ కానీ ఒక 100 మంది భోజనం చేసి రీల్స్ పెట్టుకోవచ్చు మేము కూడా. ఏదైనా అట్లా కాదండి, సేవ ఫేమస్ కానీ ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి, మాకు ఫేమస్ కోసం కాదు కదా.
అట్లా ఫేమస్ అయితే లేరానా అని. ఇప్పుడు bigg boss షో అనేది ఆడా మగ తేడా లేకుండా ఎవరి స్ట్రెంగ్త్ వాళ్ళు ప్రూవ్ చేసుకునే గేమ్ ఇది.
మేము అంత దూరం నుంచి వచ్చి ఫేమస్ కావడానికి మాకేం అవసరం?
దాంట్లోనే అంటారు జెండర్ is not determination.
మేము తప్పు పట్టట్లేదు, ఆడాలని మొగాడని ఇంత లాస్ట్ టైం దాంట్లో కూడా ట్రాన్స్జెండర్ కూడా పెట్టుకోరు, మేము కాదంటలేం కదా.
అవును వచ్చారు.
అందులో చేష్టలు అందులో పార్టిసిపెంట్లను కూడా ఇప్పుడు ఎవరు ఇద్దరు అందులో పార్టిసిపెంట్లు ఒక నలుగురు ఉన్నారు. alekhya chitti pickles ఉన్నది, ఆ divvela madhuri ఉన్నది, ఒక ఆమె ఏదో డ్రగ్స్ దాంట్లో బెంగళూరు ఆమె ఇక్కడ హైదరాబాద్ డ్రగ్స్ ఆమె sanjana గారు, rithu chowdary వాళ్ళ ఫ్యామిలీ, ఈ నలుగురు వల్ల సమాజానికి ఏం మెసేజ్ ఇస్తారు చెప్పండి?
rithu chowdary, sanjana గారు అంటే ఇలాంటి కంటెస్ట్లను తీసుకుని
ఇప్పుడు
సుమన్ శెట్టి ఉన్నాడు, is actor, అందరూ విజ్ చేస్తారు, అందరు ఆయన ఏం మేము అబ్జెక్షన్ చేస్తలేం కదా. ఇలాంటి నలుగురు వాళ్ళు ఇంకెంత ఉందో మాకు తెలియదు. ఈ నలుగురు అయితే ఫేమస్ కదా. ఇప్పుడు బయటకు వచ్చి కుటుంబాలు ఆగం చేసి వచ్చిన మా ఆమె divvela madhuri. ఇప్పుడు ఆల్రెడీ ఒక కుటుంబం ఇంకా ఆమె బయటకు వచ్చినాక ఇంకొక కుటుంబం రోడ్డున పడుతుంది. ఆమె ధర్మమహేష్ కిస్మత్ వాళ్ళు మేము ఫేమస్ కావడానికి ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి.
rithu chowdary.
ఇప్పుడు
సామాన్య కుటుంబాలు బాగుపడాలంటే ఇది బ్యాన్ కావాలనేది మా ముఖ్య ఉద్దేశం. దాని ఉద్దేశం
అంటే ఇప్పుడు ఈ నలుగురు ఏదైతే ఉన్నారో కంటెస్టెంట్స్ వాళ్ళ ద్వారా మీకు ప్రాబ్లం అవుతుంది ఇప్పుడు bigg boss కి.
మొత్తం bigg boss వాళ్ళ వన్ ఆఫ్ the part వీళ్ళు నలుగురు అంటున్నా. వీళ్ళు ఏం చేసిరని వీళ్ళను కంటెస్టెంట్ గా అలో చేసిర్రు. వీళ్ళు ఏం మెసేజ్ ఇస్తారు వీళ్ళు? ఇప్పుడు ఏదన్నా ఒక వెహికల్ శాస్త్రాలు చేసి ఏదన్నా కొత్త డిఫరెంట్ చేస్తే వాళ్ళకు గ్రీన్ కార్డు వైట్ కార్డు అలో ఇచ్చేస్తారా? అంతేనా? మీరు bigg boss మీరు కింగ్ nagarjuna అని పేరు పెట్టుకున్నారు, పేర్ల కింగ్ ఉంది, దాన్ని కింగ్ లాగానే బాగా ప్రవర్తిస్తే బాగుంటుందండి.
వైల్డ్ కార్డ్స్ వల్ల.
ఇప్పుడు అహ్మద్ గారు, మీరు ఒక్కటి గుర్తించాలి అహ్మద్ గారు, నిజంగానే సోషల్ మీడియాలోనో లేకపోతే ఏదో ఫేమ్ కోసమో లేకపోతే లైఫ్ల కోసమో లేకపోతే ఇంకా దేనికోసమో మేము చేయాలంటే మీరు ఒక్కసారి ఒక వన్ ఇయర్ మనం ఒక 1-2 ఇయర్స్ బ్యాక్ వెళ్ళి చూద్దాము అహ్మద్ గారు.
nagarjuna గారు కూడా అదే కోరుకుంటున్నాం.
బర్రెలక్క అని ఒక బర్రెలక్క వచ్చింది. ఎట్లా వచ్చింది? ఆమె నిరుద్యోగురాలయ్యి జస్ట్ ఒక చిన్న బర్రెలు కాసుకునే వీడియోను ఒక 3 నిమిషాల వీడియోను పోస్ట్ చేసినందుకు ఆమె ఎంతో ఫేమస్ అయింది. ఎమ్మెల్యే క్యాండిడేట్ గా కూడా కంటెస్ట్ చేసింది.
ఆమె సొంత పేరు ఎవరు తెలియదు.
ఆమె ఏమన్నా అట్లాంటి వాళ్ళు ఏమైనా bigg boss లో పోయి ఫేమస్ అయ్యారా సార్? ఫేమస్ అవ్వడము ఫేమస్ కాకపోవడం అనేది గిట్లాంటి దరిద్రమైన షోలు మా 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 పేదల ఇళ్లల్లా విలయ తాండవం చేస్తున్నాయి. గిసొంటి ఆపాలని అనుకుంటే గివిటి మీద మాకు ఫేమస్ అయ్యేటువంటి అవసరం ఏమున్నది సార్? ఈ రోజు అందులో బాధితులు నా ఇంట్లో కూడా 10వ తరగతి చదివే బిడ్డ ఉన్నది, నా ఇంట్లో కూడా 6వ తరగతి చదివే కొడుకున్నాడు, మీ ఇంట్లో కూడా ఉన్నారు. అహ్మద్ గారు మీరు ఒక్కసారి గుండెల మీద చేసుకొని చెప్పురి, నిజంగా ఈ రోజు మీ తల్లిదండ్రులతోని మీ భార్యతోని మీ పిల్లలతోని మీరు టీవీ ముంగట కూర్చొని ఒక 10 నిమిషాలు bigg boss షో చూడగలిగేటువంటి కెపాసిటీ మీ లోపల ఉన్నదా? నిజంగా కెమెరా ముందు నాకు నోవా ఎస్ అనేది కరెక్ట్ గా చెప్పండి సార్. మీరు bigg boss షో మీ ఇంట్లో మనం కూర్చుందాం, నేను కూడా మీ ఇంట్లో కూర్చుంటా, మీ కుటుంబ సభ్యులతో మీరు bigg boss షో చూసేటువంటి పరిస్థితులలో ఈ రోజు ఆ షో ఉన్నదా అనేది మీరు ఒక్కసారి ఆలోచించండి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు.